ప్రస్తుతం దేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవేళ ఈ పునర్విభజన జరిగితే ఉత్తరాది రాష్ట్రాలు లాభపడుతుండగా దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయన్నటువంటి వాదన కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే దక్షిణాదికి సంబంధించినటువంటి, ముఖ్యంగా తమిళనాడుకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో ఆయన కూడా కొన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఈ లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంటే డీలిమిటేషన్ ఎట్లా చేస్తారు, సో దీనికి ఉన్నటువంటి చట్టం ఏంటి, అసలు ఎప్పుడు ఈ డీలిమిటేషన్ అనేది జరుగుతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి వారితో మాట్లాడు. కృష్ణకాంత్ గారు, మీరు చూస్తూనే ఉన్నారు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా దీని ఒక మీటింగ్ పెట్టి ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో అసలు డీలిమిటేషన్ అంటే ఏంటి, ఎప్పుడు ఈ డీలిమిటేషన్ అనేది చేస్తూ ఉంటారు జనరల్గా?
ఇది శ్రవణ్ గారు, డీలిమిటేషన్ యాక్ట్ అనేది మన దేశంలో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో article eighty two and article one సెవెంటీలో define చేసి చేయబడింది.
Okay
It's a mandate అనమాట. అంటే ఏంటంటే ప్రతి పది సంవత్సరాలకి కంపల్సరీగా ఒకసారి పాపులేషన్ సెన్సస్ చేసి దాని ప్రకారంగా పార్లమెంట్ అంటే లోక్సభ సీట్లు, పార్లమెంట్ సీట్లలో దాని యొక్క పునర్విభజన చేయాలి.
okay
అంటే ఏ స్టేట్స్లో పాపులేషన్ కానీ ఇతరత్ర ఫ్యాక్టర్స్ ప్రకారంగా, ముఖ్యంగా ఇదివరకు ఎలా చేసేవాళ్ళు అంటే పాపులేషన్ పరంగా ఏ స్టేట్స్లో అయితే తక్కువ పాపులేషన్ ఉందో సో అక్కడ కొద్ది రిప్రజెంటేషన్ అంటే అక్కడ సీట్లు తగ్గించడం, ఏ స్టేట్స్లో అయితే పాపులేషన్ ఎక్కువగా ఉందో అక్కడ సీట్లు పెంచడం అనే ప్రక్రియ ఉండేది ఇదివరకు.
ఓకే ఓకే
కానీ ఇప్పుడు కానీ ఈ అది ఎప్పుడు వరకు అయింది, నైన్టీన్ ఫిఫ్టీ వన్లో చేశారు ఒకసారి ఆ సెన్సస్, నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీ వన్లో చేశారు, దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో చేశారు.
ఓకే
లాస్ట్ సెన్సస్ మన దేశంలో చేసింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నైన్టీన్ సెవెంటీ వన్లోనే చేశారు.
ఓకే
దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ సిక్స్లో మీరు చూసుకుంటే మళ్ళీ పదేళ్ళకి చేయాల్సి ఉంది. కానీ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో మీరు చూసుకుంటే శ్రవణ్ గారు ఎమర్జెన్సీ పెట్టారు అప్పుడు ప్రభుత్వం.
అవును.
నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఎమర్జెన్సీ వచ్చింది, అది హిస్టరీ, అది అందరికీ తెలుసు. మనందరం అప్పటికి ఇంకా పుట్టలేదు, బట్ అందరికీ తెలుసు చరిత్ర అది. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఎమర్జెన్సీ పెట్టారు. అదే టైంలో ఈ పాపులేషన్ కంట్రోల్ క్యాంపెయిన్ అనేది విపరీతంగా జరిగింది.
ఓకే
సో పాపులేషన్ కంట్రోల్ అనేది విపరీతంగా జరిగి దాని తర్వాత మళ్ళీ ఈ యొక్క డీలిమిటేషన్ యాక్ట్ ప్రకారం చేయాల్సిన ఈ పాపులేషన్ సెన్సస్ని మళ్ళీ చేయలేదు ఇంకా ఇప్పటి వరకు. సో లేటెస్ట్గా మళ్ళీ ట్వంటీ ట్వంటీ వన్లో చేద్దాం అనుకున్నారు, కానీ అప్పుడు ఉన్న కరోనా పరిస్థితుల్లో దానివల్ల ఇది హాల్ట్ అయ్యింది, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ట్వంటీ థర్టీ వన్లో ఈ డీలిమిటేషన్ యాక్ట్ ప్రకారం ఈ సెన్సస్ చేయాల్సి ఉంది.
ఓకే
కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మన మోడీ గారి ప్రభుత్వం ఒక ట్వంటీ ట్వంటీ సిక్స్లో కూడా ఒకసారి పాపులేషన్ సెన్సస్ చేసి డెడ్ లైన్ కింద నిర్వర్తించి ట్వంటీ థర్టీ వన్ కల్లా డీలిమిటేషన్ డీలిమిటేషన్ యాక్ట్ ప్రకారం కేవలం పాపులేషన్ ఆధారితంగా కాకుండా ప్రోరాటా బేసిస్, అంటే ప్రోరాటా బేసిస్ అంటే కేవలం పాపులేషన్ కాకుండా ఆ స్టేట్స్ యొక్క కాంట్రిబ్యూషన్, అంటే స్టేట్స్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి ఎంత షేర్ వస్తుంది, ఆ కాంట్రిబ్యూషన్ ఎంత, ఆ కాంట్రిబ్యూషన్ ప్రకారంగా కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇద్దాం, అంటే సీట్లు పెంచుదాము.
ఓకే ఓకే.
అది కాకుండా ఆ నిజంగానే ఆ స్టేట్స్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ కష్టాలు ఉన్నాయి, దాని ప్రకారంగా కూడా మనం సీట్లు పెంచుదాము, కేవలం పాపులేషన్ పద్ధతిలోనే చేద్దాం అనేది కాకుండా ప్రోరాటా బేసిస్ కింద చేద్దామని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇప్పుడున్న మోడీ ప్రభుత్వం.
ఓకే.
సో దానికి అనుగుణంగానే మనకు తెలుసు స్టాలిన్ గారు ఎలాగో డిఎంకే పార్టీ, ఇతరత్ర అక్కడ తమిళనాడులోని లోకల్ పార్టీస్ వాళ్ళు వ్యతిరేకంగా నిన్న ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకొని దానికి బీజేపీ అధ్యక్షుడు, అక్కడున్న బీజేపీ అధ్యక్షుడు అన్నామలై గారు అటెండ్ కాలేదు, ఎందుకంటే అది సరైన పిలుపు కాదు.
అవును.
ప్లస్ అక్కడ డీకే స్టాలిన్ గారు ఒక పక్కన క్లియర్గా మోడీ గవర్నమెంట్ ఇది పే పాపులేషన్ బేసిస్ మీద జరగదీసే ఈ ఈసారి డీలిమిటేషన్ అన్నది చెప్తున్నప్పుడు ఈ పునర్విభజన పార్లమెంట్లో ఏదైతే ఉందో అది ఈసారి పాపులేషన్ బేసిస్ మీద మేము చేయదలుచుకోలేదు, దానికి రకరకాల ఇతరత్ర ఫ్యాక్టర్స్ కూడా జోడించి దాని ప్రకారంగా చేస్తాము అని చెప్తున్నప్పుడు కూడా స్టాలిన్ గారు ఈ ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి జనాల్ని కొద్దిగా తప్పుదో పట్టించే విధంగా మాట్లాడుతూ భయభ్రాంతులు చేస్తూ జనాల్ని, ముఖ్యంగా సదరన్ స్టేట్స్ మన తెలంగాణ, ఆంధ్ర, కేరళ, కర్ణాటక అండ్ తమిళనాడు, ఈ సదరన్ స్టేట్స్ అన్ని భయపడే విధంగా ఇక్కడ మన జ మన పాపులేషన్ ఇప్పుడు తగ్గిపోయింది.
ఓకే. ఓకే.
ముఖ్యంగా మన సదరన్ స్టేట్స్లో ఏంటంటే పాపులేషన్ కంట్రోల్ చేసి మన ఎకనామిక్ ఫ్యాక్టర్స్ని పెంచుకునే విధంగా మన స్టేట్స్ అన్ని పనిచేసాయి, ముఖ్యంగా సదరన్ స్టేట్స్. అలాంటప్పుడు మన పాపులేషన్ తగ్గిపోయినప్పుడు రేపటి రోజు ఈ డీలిమిటేషన్ యాక్ట్ జరిగితే మా పాపులేషన్కి తగ్గట్టుగానే అక్కడ రిప్రజెంటేషన్ ఉంటుంది కాబట్టి సో మన ఉన్న ఆల్రెడీ మనకి ఉన్న ఎంపీ సీట్లు ఏమైనా తగ్గిస్తారేమో, మనం ఉన్న ఎంపీ సీట్లు తగ్గించేస్తే అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదా, మన రిప్రజెంటేషన్ సెంట్రల్ లెవెల్లో తగ్గిపోతుంది కదా, అప్పుడు మన గోడు వినేవాడు ఎవడన్నది ఆయన ప్రతిపాదన, ఆయన చెప్పిన ఇన్ఫర్మేషన్.
ఓకే. ఓకే. అవును. ఓకే.
కానీ దానికి అనుగుణంగానే ఇవాళ రోజు అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ ఇమీడియట్గా రెస్పాండ్ అవుతూ చెప్పారు. అక్కడున్న మా బీజేపీ ప్రెసిడెంట్ అన్నమలై గారు కూడా చెప్పారు. ఏం చెప్పారంటే ఈసారి మేము పాపులేషన్ ఆధారితంగా ఇది చేయట్లేదు, ఈ ఈ డీలిమిటేషన్ యాక్ట్ అనేది పాపులేషన్ ప్రకారంగా చేయట్లేదు, మేము ప్రోరాటా బేసిస్ ప్రోరాటా బేసిస్ అంటే ఇందాక నేను చెప్పినట్టు రకరకాల ఫ్యాక్టర్స్, ముఖ్యంగా ఈచ్ స్టేట్స్ ఎంత కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాలు శ్రవణ్ గారు ఉత్తరాది రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగానే కాంట్రిబ్యూట్ చేస్తాయి.
అవును.
ఇవాళ రోజు సెంట్రల్ గవర్నమెంట్కి మన కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది నార్థన్ స్టేట్స్ కంటే, అది నిజం, అది ఫ్యాక్ట్, అది అన్నీ ఎక్కడ చూసినా మనకు తెలుస్తుంది, ఎక్కడ చదివినా కూడా.
అవును. అవును.
సో అలాంటప్పుడు మీ కాంట్రిబ్యూషన్ మంచిగా ఉంది కాబట్టి మీరు ఎటువంటి భయాందోళన ఆ భయాందోళనకి మీరు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ సదరన్ స్టేట్స్ ఇప్పుడున్న మీ ఎంపీ సీట్స్ ఏవైతే ఉన్నాయో అవి అలానే ఉంటాయి, అందులో ఎటువంటి చేంజెస్ ఉండవని చెప్పి క్లియర్గా అమిత్ షా గారు మోడీ గారు చెప్పడం జరిగింది.
అవును. అవును.
సో ఇవాళ రోజు మనం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ప్రొరాటా బేసిస్ మీద దాన్ని రకరకాల ఫ్యాక్టర్స్ జోడిస్తూ కేవలం పాపులేషన్ అని ఒకటే కాకుండా మిగతా ఇతరత్ర ఫ్యాక్టర్స్, వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎంత, వాళ్ళకి నిజంగా ఎంత అవసరం ఉంది అసలు ఏంటి అన్నది, ప్లస్ ముఖ్యంగా అక్కడ ఉమెన్ పాపులేషన్ ఎంత ఉంది, అక్కడ ఉన్న ఎస్సీ మన ఎస్సీ ఎస్టీ వాళ్ళ పాపులేషన్ ఎలా ఉన్నాయి, ఇంకా కొత్త తెగలు ఏమైనా వచ్చాయి, ఎందుకంటే మనం మనం చూసుకుంటే కొత్త తెగల్ని కూడా ఎస్సీ ఎస్టీ తెగల్లో కూడా కొత్తగా మళ్ళీ అవి కూడా గుర్తించడం జరిగింది.
అవును.
మరి వాళ్ళందరూ రిప్రజెంటేషన్ కూడా ఉండాలి కదా, అలాంటప్పుడు సీట్లు పెరుగుతాయి కానీ తగ్గవు కదా.
అవును.
సో అలా ప్రకారంగా మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీ సీట్లను పెంచే విధంగానే చూస్తాం కానీ లేదంటే ఇప్పుడున్న సీట్లు ఇంకా తగ్గించాం, అంతేగాని మీరు అంత భయపడి దానికి అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఆల్రెడీ భరోసా ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే. అంటే మెయిన్గా ఇక్కడ డీలిమిటేషన్ అంటే అందరూ కూడా జనాభా ప్రాతిపదికనే చేస్తారు అనేది అనుకుంటూ ఉన్నారు.
ఒక అపోహ
నిజంగా ఆ ఆ యాక్ట్లో ఏముంది అంటే డీలిమిటేషన్ యాక్ట్లో ఏముంది అంటే జనాభా ప్రకారమే చేయాలని ఉందా, లేదంటే వేరే ఇతర పద్ధతులు ఏమైనా పాటించవచ్చు అన్నది?
యాక్చువల్లీ యాక్ట్ ప్రకారంగా ఇతరత్ర ఫ్యాక్టర్స్ని కూడా పరిగణలోకి పరిగణలోకి తీసుకొని అవి చేయాలనే ప్రతిపాదన ఉంది. కానీ అప్పుడు మన అప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారం అప్పుడు కేవలం పాపులేషన్నే మేజర్ ఫ్యాక్టర్ కింద చేసుకుని అప్పుడున్న గవర్నమెంట్ సో వాళ్ళు అలానే చేసుకుంటూ వెళ్ళారు సెన్సస్.
ఓకే
అందుకని నైన్టీన్ ఫిఫ్టీ వన్లో కానీ నైన్టీన్ సిక్స్టీ వన్లో కానీ లాస్ట్ జరిగింది నైన్టీన్ సెవెంటీ వన్లో ఈ పాపులేషన్ సెన్సస్.
ఓకే
కేవలం ఆ పాపులేషన్ సెన్సస్ చేసి దాని ప్రకారంగానే డీలిమిటేషన్ యాక్ట్ని అవలంబించి దాని ప్రకారంగానే ఇప్పటివరకు అప్పుడు వాళ్ళు నిర్ణయించిన ఎంపీ సీట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ అవే నడుస్తున్నాయి. అంటే ఓవరాల్గా మొత్తము లోక్సభలో five forty three M P seats ఉంటాయి And two fifty Rajya Sabha seats ఉంటాయి.
అవును.
సో ఇప్పటివరకు అదే నెంబర్లు కంటిన్యూ అవుతుంది. ఏది nineteen seventy వన్లో వాళ్ళు పాపులేషన్ సెన్సస్ చేసిన తర్వాత వాళ్ళు నిర్ణయించిన సీట్ నెంబర్లు ఇవి five forty three of Lok Sabha M P seats and Rajya Sabha seats వచ్చి టూ ఫిఫ్టీ.
Okay okay
సో అవే ఆ నెంబర్స్ ఆ నెంబర్స్ అలానే ఉండిపోయినాయి నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి. సో ఇప్పుడు ఈ కొత్తగా మళ్ళీ మనం ఈ డీలిమిటేషన్ యాక్ట్ ప్రకారం ఈ సెన్సస్ చేసి ఒకవేళ కుదిరితే వేరే స్టేట్స్లో నిజంగానే ఇప్పుడు కొన్ని స్టేట్స్లో అక్కడ ఇంకా చాలా తక్కువ ఉన్నాయి అనుకోండి, అవి కూడా వాళ్ళ పాపులేషన్ కానీ ఇతరత్ర ఫ్యాక్టర్స్ కానీ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కానీ లేకపోతే చాలా అణగారిక అణగారిన వర్గాలు ఇంకా ఉంటే వాళ్ళని కూడా మళ్ళీ వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా పార్లమెంట్లో ఉండాలి కదా.
okay
కొన్ని తెగలు ఇందాక నేను చెప్పినట్టు కొన్ని తెగల్ని గుర్తించారు ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ కొన్ని కొత్త తెగల్ని కూడా ఎస్టీలో చేర్చడం జరిగింది.
okay
మరి వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా పార్లమెంట్లో ఉండాలి కదా, మరి అలాంటి వాళ్ళకి కూడా మరి కొద్దిగా పెంచాలి కదా సీట్లు. సో అలాంటప్పుడు ఫైవ్ ఫార్టీ త్రీ నుంచి ఇంకా ఎక్కువగా ఏ సెవెన్ ఫార్టీ త్రీ అలా కూడా పెంచే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
okay
అంతేగాని మన సదరన్ స్టేట్స్ మాత్రం కొత్తగా తగ్గించేది మాత్రం ఏం లేదు, ఇంకా కుదిరితే పెంచుతామనే భరోసా ఇస్తున్నారు అక్కడ మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ.
ఓకే. ఒకవేళ జనాభా ప్రాతిపదికనే ఇది చేస్తే మాత్రం సో ఓన్లీ రాజకీయ ప్రాతినిధ్యంతో పాటు వేరే ఇతర అంశాలు ఏమైనా ఎఫెక్ట్ చేసేటట్టు అవకాశం ఉంటుందా? అంటే మనకు ప్రాధాన్యత ఇంకా తగ్గ నిధుల విషయంలో కానివ్వండి, అలాంటి ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి?
తప్పకుండా. అందుకనే కదా పాపులేషన్ పరంగా కేవలం ఇదివరకు గవర్నమెంట్ లాగా కేవలం పాపులేషన్ ప్రాతిపదిక మీద చేస్తే ఖచ్చితంగా నష్టాలు ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకుంటే శ్రవణ్ గారు, ఉమెన్ రిజర్వేషన్ కూడా లేడీస్కి ఇచ్చే రిజర్వేషన్ కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఉంది.
అవును.
మరి ఈ లెక్కని ఇక్కడ ఆల్రెడీ ఉన్న సీట్లు తగ్గిస్తే పాపులేషన్ పరంగా మరి women reservation thirty three percent అక్కడ కూడా సీట్లు తగ్గించుకోవాలి కదా.
ఓకే.
అట్లనే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో వాళ్ళ సీట్లు కూడా తగ్గిపోతాయి. సో ఓన్లీ పాపులేషన్ బేస్ మీద వెళ్తే ఈ మిగతా రిజర్వేషన్స్ ఏవైతున్నాయో వాటి మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటప్పుడు అందుకనే ఇప్పుడున్న మోడీ గవర్నమెంట్ క్లియర్గా ఆలోచించి పాపులేషన్ పరంగా ఈ పాత పద్ధతిని మేము అవలంబించము, కేవలం ప్రొరాటా బేసిస్.
ఓకే
ప్రొరాటా బేసిస్ అంటే కేవలం పాపులేషన్ అనేది ఒక చిన్న ఫ్యాక్టర్ అందులో, అది కాకుండా ఈ స్టేట్స్ నుంచి మనకి ఎంత డబ్బులు వస్తున్నాయి, కాంట్రిబ్యూషన్ ఎంత వస్తుంది సెంట్రల్కి, వీళ్ళ ట్యాక్స్ డివిజన్ ఎంత, వీళ్ళ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఎంత, వీళ్ళకి మళ్ళీ మళ్ళీ సెంట్రల్ ట్యాక్స్ నుంచి వీళ్ళకి వచ్చే డబ్బులు ఎంత ఉంటున్నాయి, ప్లస్ వీళ్ళ కాంట్రిబ్యూషన్స్ ఎంత ఉన్నాయి, ఇక్కడ పెట్టుబడులు ఏంటి, ఇక్కడ ఉన్న అప్పులు ఏంటి ఈ స్టేట్స్లో, ముఖ్యంగా ఇక్కడ పాపులేషన్ ఏంటి, ప్లస్ కొత్తగా నేను ఇందాక చెప్పినట్టు కొత్త తెగలు ఇంకా కొత్త తెగల్ని ఇంకా మనం గుర్తించి కొత్తగా ఎస్టీ ఎస్సీ ఎస్సీలలో వాటిని చేర్చామా, సో వాళ్ళ పాపులేషన్ ఎంత, ఇవన్నీ ఫ్యాక్టర్స్ని బేరీజ్ వేసుకుని దాని ప్రకారంగా సీట్లను పెంచడమో ఇంకేమో చేస్తారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఉన్న సీట్ల కంటే తగ్గించమని క్లియర్గా చెప్పారు మోడీ గారు.
ఓకే ఓకే
సో మనం అలాంటి ఎలాంటి భయాందోళనలు తీసుకోవాల్సిన అవసరం లేదు. సదరన్ స్టేట్స్ వాళ్ళు దీని ప్రకారంగా ముందుకు పోయి ఇంకా కుదిరితే మన సీట్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, కానీ తగ్గే ప్రక్రియ మాత్రం జరగదు ఇక్కడ.
ఓకే అంటే ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఎట్లా ఉంటుంది? అంటే వర్కౌట్ వర్కౌట్ ఎట్లా చేస్తారు?
దీనికి డీలిమిటేషన్ కమిషన్ అని ఒకటి ఉంటుంది. సో ఆ కమిషన్ ఈ పని చేస్తారు. ఆ కమిషన్ ఈ సెన్సస్ అంతా నిర్వహించి కేవలం పాపులేషన్ ఒకటే కాకుండా నేను చెప్పినట్టు ఇతరత్ర ఫ్యాక్టర్స్ కూడా అన్నిటినీ ఒక సర్వే నిర్వర్తించి దాని ప్రకారంగా ఒక రిపోర్ట్ ఇస్తుంది ఆ డీలిమిటేషన్ కమిషన్.
Okay
ఆ రిపోర్ట్ ప్రాతిపదిక ప్రాతిపదిక మీద సెంట్రల్ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది.
okay right thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే పెరుగుతున్నటువంటి జనాభాకు అనుగుణంగా, అంటే గతంలో నిర్వహించినటువంటి ఏదైతే డీలిమిటేషన్ ప్రక్రియ ఉందో అది జనాభా ఆధారంగానే నిర్వహించారు. కానీ ఇప్పుడు జరగబోయేటువంటి ఏదైతే డీలిమిటేషన్ ప్రక్రియ ఉందో అది జనాభాతో పాటు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితులను కూడా అనుగుణంగా కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయని కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఈ మొత్తం ప్రక్రియ కూడా ఏదైతే డీలిమిటేషన్ కమిషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది, ఆ కమిషన్ చేసినటువంటి సూచనలకు ఆధారంగా వాళ్ళు చేసేటువంటి సర్వేకి ఆధారంగానే ఈ డీలిమిటేషన్ జరుగుతున్నట్టు కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి భయాందోళనలు మాత్రం కేవలం రాజకీయ పార్టీలు సృష్టిస్తున్నవే, దీనికి సంబంధించి ఇంకా కార్యాచరణ ఏది కూడా వెలువడలేదని కూడా ఆయన అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. ప్రజెంట్ హరీష్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.